Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి కేవలం పద్నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల రూపాయలకి కార్ పార్కింగ్ సౌకర్యంతో అందమైన విశాలమైన డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ బిల్డింగ్లో ఫ్లాట్ అండి. ఇది అపార్ట్మెంట్ అనమాట. సో ఇదేమి గ్రూప్ హౌస్ కాదు. మొత్తం మనకి ఇది ఫైవ్ ఫ్లోర్ బిల్డింగ్ అండి. చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి. ఇంటి ముందు రోడ్డు అనేది ముప్పై మూడు అడుగుల రోడ్డు అనమాట. విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో పెనమలూరు తర్వాత వణుకూరు విలేజ్లో అయితే మనకి సేల్కి వచ్చిందండి. మొత్తం ఇది నలభై ఏడు గజాల అన్డివైడెడ్ షేర్ తోటి ఐదో ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. కార్ పార్కింగ్ కూడా ఉందండి ఈ ఫ్లాట్కి. సో ఇదంతా కూడా పార్కింగ్ స్పేస్ అండి. ఇక్కడ మనకి లిఫ్ట్ ఉంది. అదేవిధంగా వాచ్మ్యాను, సెక్యూరిటీ, మనకి ప్లే గ్రౌండ్ స్పేస్ కూడా వచ్చిందండి. చుట్టూ కూడా మనకి వాకింగ్ ట్రాక్ ఉంది. అదేవిధంగా మనకి మొక్కలు అవి పెంచుకోవడానికి గార్డెన్ స్పేస్ లా కూడా ఇచ్చారండి. చాలా చాలా బాగుందండి. రీసెంట్గా కట్టుకున్న బిల్డింగ్ అనమాట ఇది. సో నలభై ఏడు గజాల షేర్ అనేది చాలా పెద్ద షేర్ అనమాట, ల్యాండ్ వాల్యూ కూడా. సో ఫ్లాట్ కూడా చాలా పెద్ద ఫ్లాట్ అండి. కేవలం పద్నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల రూపాయలు అనేది మనకి స్టార్టింగ్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుంది. కాంపిటేటర్ ఎవరో లేకపోతే కనుక మనకి పద్నాలుగు డెబ్బైకే వచ్చే అవకాశం ఉంటుందండి. ఎవరో కూడా అసలు మిస్ చేసుకోవద్దు. ఫ్లాట్ లోపల వీడియో కూడా ఉందండి, ఒకసారి మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. సో ఇదంతా కూడా పార్కింగ్ స్పేస్. ఇక్కడ పైకి వెళ్ళడానికి steps, steps iron railing pipe. So entrance సింహద్వారం టేక్ వుడ్ సింహద్వారం. సో మనకి కింద ఫ్లోరింగ్ అంతా కూడా tiles flooring, east facing entrance తోటి ఈ ఫ్లాట్ అయితే వచ్చిందండి. సో ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట, లివింగ్ ఏరియా అండి. దీని బ్యాక్ సైడే మనకి చిల్డ్రన్ బెడ్రూము, చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చిందండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఇదంతా కూడా మనకి ఏంటంటే బాల్కనీ స్పేస్ లాగా వస్తుందన్నమాట. మన ఇక్కడ బట్టలు అవి ఆరేసుకోవడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది. ఫ్లాట్ అనేది పెద్దగా యూజ్ చేయలేదండి. Ready to move flat. Cupboards ఒకటే లేవండి, మిగతా అంతా కూడా మీకు చాలా చాలా బాగా చేయించారు. వంటగదిలో గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది, పై వరకు కూడా టైల్స్ ఫినిషింగ్ ఉంది, వెంటిలేషన్ కోసం విండో వచ్చింది. సో దీనికి ఎదురుగా మనకి వాష్ ఏరియా స్పేస్ కూడా ఇచ్చారండి. వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవడానికి వాష్ బేసిన్ పాయింట్ ఇచ్చారు. సో చూస్తున్నారు కదా, ఈ వాష్ ఏరియాలో కూడా మనకి పై వరకు టైల్స్ ఫినిషింగ్ చేసి ఉంది. సేఫ్టీగా ఐరన్ గ్రిల్ కూడా పెట్టేస్తుందండి. వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి కూడా స్పేస్ అనేది కన్వీనియంట్గా ఉందండి. చాలా పెద్ద స్పేస్ అనమాట. ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మీరు ఫ్లాట్ నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో దీని back side, kitchen back side మనకి మాస్టర్ బెడ్రూమ్ వచ్చింది. మాస్టర్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చింది. ఇందులో కూడా మనకి సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి, సీలింగ్ వర్క్ చేసి ఉంది. సో కబోర్డ్స్ అనేది చేయించుకుంటే సరిపోతుంది అనమాట. సో కంప్లీట్గా రెడీ టు మూవ్ ఫ్లాట్ కాబట్టి ఎవరు కూడా అసలు మిస్ చేసుకోవద్దు. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. మీకు లోన్ ఎలిజిబిలిటీ ఉంటే కనుక ప్రాపర్టీ ఏదైతే వాల్యూకి ఫైనలైజ్ అవుతుందో ఆ వాల్యూలో సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ వరకు లోన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ అటాచ్డ్ బాత్రూంలో మనకి వెస్టర్న్ కమోడ్ ఇచ్చారు. లోపల డోర్స్ అనేవి ఫ్లష్ డోర్స్ అనేవి వచ్చాయండి.
సో చూస్తున్నారు కదా, ఫ్లాట్ పరంగా ఎక్కడ కూడా ఎటువంటి రిమార్క్ లేదండి. సో చిన్న చిన్న మైనర్ వర్క్లు ఏమైనా ఉంటే చేయించుకుంటే సరిపోతుందన్నమాట. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.